వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నా పుట్టినరోజు సందర్భంగా సహాయ సహకారాలు అందించడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది.
జన్మదిన శుభాకాంక్షలు సతీష్ అన్న గారు.
Thank you, thank you, ధన్యవాదాలు.
రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడానికి వచ్చిన bethamcherla state bank manager గారు. స్వచ్ఛందంగా రక్తదానం చేయడానికి వచ్చిన ప్రజలు, రక్తం దానం చేయండి, ఒకరి ప్రాణాన్ని కాపాడండి.
ఈరోజు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రక్తదాన శిబిరం ఎందుకు మేము నిర్వహించ నిర్వహిస్తున్నామంటే తలసేమియాతో బాధపడుతున్న చిన్నారులకు, గర్భిణీ మహిళలకు చాలా కొరతగా ఉంది రక్తం అనేది. సో దానివల్ల నా దృష్టికి నంద్యాల బ్లడ్ బ్యాంక్ వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అందుకోసం ఈరోజు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేది.
ఈరోజు నిర్వ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి మన సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినటువంటి రైల్వే డిపార్ట్మెంట్ సురేష్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి ఎస్బీఐ మేనేజర్ రవితేజ గారికి, ఇక్కడికి వచ్చిన వాసవి క్లబ్ సభ్యులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉంటూ, ఈ కార్యక్రమానికి మొట్టమొదటిగా ఆర్థిక సహాయ సహకారాలు అందించి ముందుకు నడిపించినటువంటి కలికి సతీష్ కుమార్ గారికి వాసవి క్లబ్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఈ ఆర్థిక సహకారాన్ని అందించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం తరపున వాళ్ళకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము, ఎవరైతే బ్లడ్ అవసరాలతో ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందిని కొంతమేరకైనా తగ్గించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కొ- చేయడం జరుగుతూ ఉంది.
జై వాసవి. ఈరోజు జరిగే వాసవి క్లబ్ ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈరోజు ఒక మహిళ వచ్చి నేనున్నానని బ్లడ్ ఇచ్చి ఏ అవసరమైన చిన్నారులకు కానీ తలసేమియా బాధితులకు కానీ అవసరం ఉంటుందని ఆలోచన చేసి బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఈ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే వాసవి క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
రక్తదాన శిబిర కార్యక్రమానికి హాజరైన పెద్దలందరికీ సన్మానం చేయడం జరిగింది.
రక్తదానం చేయండి, పలువురు జీవితాల్లో వెలుగు నింపండి. మనకెప్పుడైనా ప్రమాదాలు జరిగితే, రక్తం అవసరం పడితే ఎవరో ఒకరు దానం చేసిన రక్తమే మనకి ఎక్కిస్తారు. అలాగే మనం కూడా మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనం రక్తం దానం చేస్తే ఎవరైనా మనకు అవసరమైనప్పుడు మనకు రక్తం దానం చేస్తారు. ఈరోజు సతీష్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. సతీష్ అన్న గారికి చాలా ధన్యవాదాలు. ఎంతో మంది వచ్చి బ్లడ్ డొనేట్ చేశారు. ఆ విజువల్స్ మీరు చూస్తున్నారు. తన పుట్టినరోజు సందర్భంగా సతీష్ అన్న గారు కూడా బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. మా ఛానల్ తరపున సతీష్ అన్న గారికి many more happy returns of the day. నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.